అది ఇటు పట్టుకో, నువ్వు అటువైపు ఉండాలి. మొత్తం కనపడుతుంది. త్వరగా.
ఫస్ట్ నా చెప్పులు వేసుకో.
ఇప్పుడు
రెడీ అవుతా ఇప్పుడు.
ఆగా. ఏయ్, వెనకాల రా.
మంచిగా నడువురు. రోడ్ పడుతుంది.
ఆగా, అందరూ పోతారా?
మళ్ళీ ముందు పోదాం మనం. నేను కూడా పోతా.
నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి. నమ్మిన చేర్చును పరమున.
ఇక్కడ ఉంది వచ్చిన నేను.
ఇప్పుడే అది బంద్ చేస్తా.
రాజు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి, సర్వలోక మానవాళి యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఈ లోకమునకు అరుదించిన యేసుక్రీస్తు ప్రభు వారికి హల్లెలూయా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియమైనటువంటి వారలారా, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు. ప్రేమించి సర్వలోక మానవాళి యొక్క రక్షణ కొరకై ఇదిగో తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఉండుట కొరకై సర్వలోక మానవాళి యొక్క పాప ప్రాయశ్చిత్తము కొరకై పాప పరిహారము కొరకై తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకమునకు పంపిన వాడై ఉన్నాడు. ఆయన ఈ విధంగా సెలవిస్తున్నాడు, ప్రయాసపడి ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. నా ద్వారా తప్ప ఎవడును తండ్రి అయిన దేవుని యొద్దకు చేరలేడు అని పరిశుద్ధ గ్రంథం బైబిలు లేఖనాలు సెలవిస్తున్నాయి.
లేపు పైకి మరి. మమ్మీ
ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుదురు.
వీళ్ళందరూ పోయినాక చేద్దాం.
ఉంటలేదు.
పైకి లేపండి, పైకి లేపు.
ప్లీజ్.
ఇటు.
అట్లా పోదామా? మైక్ తయారు చేస్తున్నారు.
మైక్ లేదు. రండి.
మైక్ చేస్తున్నారు, లాక్కుంది దానికి సైకిల్.
చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మకు వచ్చాడయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మకు వచ్చాడయ్యా. మరణించాడు, మరి లేచాడు, నీ నా పాప విమోచనకై. మరణించాడు, మరి లేచాడు, నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా.
వీళ్ళందరూ.
కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ రక్షణ పొందయ్యా. వెలుపల ఉన్న వారు త్వరగా లోపలికి రావండి, చివరి ప్రార్థన చేసుకుంటాం. వెలుపల ఉన్నటువంటి వారు లోపలికి రండి. ప్రార్థన. మా ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన దేవా, సర్వకృపానిధిగు దేవా, నిత్యమైన మహిమకు మమ్మల్ని పిలిచినటువంటి వాడవు, సర్వ కృపానిధి దేవుడవు, సర్వ కృపలకు మీరు దాతవైనందుకు వందనాలు దేవా. మరి నిన్నటి దినం నుండి ఇంతవరకు మీరు జరిగిస్తూ వచ్చిన మీ ఘనమైన గొప్పదైన పరిచర్యను బట్టి వందనాలు. నీ బిడ్డలమైన మమ్మలను ఈ సంవత్సర ఆరంభంలో మరి మీ సన్నిధిలో గడపడానికి మా ఎడల మీరు కృప చూపినందుకు వందనాలు. ఎంతోమంది లోకంలో మరి ప్రభువా వారు నిద్రిస్తూ ఉంటున్నారు. మా ఎడలైతే మీరు కృప చూపారు. సర్వోన్నతుని మహోన్నతుని చాటున నివసించు కృపను భాగ్యమును మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. దేవా, సంవత్సరం మీ యొక్క తొలకరి దీవెనల చేత నింపండి దేవా. మరి సంవత్సరము ఆరంభం మొదలుకొని సంవత్సరం అంతం వరకు నా కనుదృష్టి మరి ప్రభువా దేశం మీద ఉంటుంది, అది నేను లక్ష్య పెట్టు దేశం అని సెలవిస్తూ వచ్చారు. నీ బిడ్డలను లక్ష్య పెట్టండి ప్రభువా, మీ నామమును బట్టి కాపాడండి, ఆశీర్వదించండి. నూతన వాగ్దానాలు ఇచ్చినందుకు వందనాలు. దీవించండి మీ వాగ్దానముల చేత. నూతన తీర్మానాలు మాకు అనుగ్రహించినందుకు వందనాలు. నా ప్రభువా, నీ కుమారుని యొక్క ఆత్మ చేత మమ్మల్ని నింపి ముద్రించినందుకు వందనాలు. జరిగించిన పరిచర్య నీరు కట్టి ఫలింపచేయండి. అనేకుల హృదయాల్లో, అందరి హృదయాల్లో కార్యం జరిగించండి. చిన్న బిడ్డలను దీవించండి. స్కిట్ విషయంలో సహాయపడుతూ వచ్చారు. నీ బిడ్డలు ఎంతో మరి ప్రభు ప్రయాసపడ్డారు. ఎన్నో వచనాలు దేవ మాకు కూడా రావు ప్రభువ, మాకేమీ రాదని ఒప్పుకొని చూన్నాను. ఆ బిడ్డలందరిని ఆశీర్వదించండి ప్రభు. వారి సంతోషం సంపూర్ణం చేయండి. వారి విషయంలో కూడా తల్లిదండ్రులు కంటత వాక్యాన్ని నేర్పించారు. దేవా, ప్రభునందు వారి ప్రయాసం వ్యర్థం కాకుండా సహాయం చేయమని సమస్త ఘనత మహిమా స్తుతి ప్రభావం మీకు ఆరోపించుకుంటున్నాం. మరలా దేవా 10:30 గంటల నుండి దేవా మరలా నాయనా తండ్రి దేవా ఈ జనవరి 1 మీటింగ్ కొరకై నాయనా నీ ప్రజలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. నీ బిడ్డలు అలసిపోయి ఉన్నారు. నీ పునరుత్థాన శక్తిని బలాన్ని ఇవ్వండి. మీ అందు నూతన ఉజ్జీవం, నూతన సంతోషం మీ బిడ్డలకు అనుగ్రహిస్తురండి. ప్రేమ విందు విషయంలో కూడా సహాయం చేయండి. వంటశాలలో పనిచేస్తున్న బిడ్డలను దీవించండి, బలపరచండి. దేవ ఆత్మ కలిగించే ఐక్యతను, సమాధానమును, బంధమును మాకు అనుగ్రహించి మరి సాతానును సమాధానకర్తైన అధిపతి అయిన దేవ శీఘ్రముగా మా పాదముల కింద చితకదొక్కించి మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములోనే అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము చేరివచ్చిన మనకును చెదిరి ఉన్న సకల పరిశుద్ధులకును ఇది మొదలుకొని సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. బోలో ప్రభు యేసు మసీకి, బెరాకావాసి అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి హల్లెలూయా. Praise the Lord. అందరికీ ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బెరాకా ప్రార్థన మందిరం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాము. చెప్పరా నాకు కూడా? Thank you, thank you. మరలా 10:30 గంటలకు, చెప్పండి ఎన్ని గంటలకు? తొందరగా 1 గంట ఖచ్చితంగా ముగిస్తాము. ఎందుకంటే చాలా దేవుని కృపను బట్టి ఇప్పటికే మీరు అలసిపోయి ఉన్నారు, మరి ప్రయాసపడతా వచ్చారు. మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తుంటున్నాము. ఎంతో ఓపికతో కూర్చున్నారు. మరి ఈ ఉదయకాల పరిచర్య కూడా కుటుంబాలుగా అందరూ సకాలంలో రావాల్సిందిగా ప్రభు నామములో మనవి చేస్తూ ఉంటూ ఉన్నాం. Praise the Lord. వృద్ధులైనటువంటి వారు, గ్రామాలకు వెళ్ళలేనటువంటి వారు ఇక్కడే పండుకోండి.